అసలు నిన్ను కాదురా, ఆ ఇండియన్ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ అనాలి. సచ్.
ఏ
నీకు దేవుడు లేడు, దేవుడు అంటే నమ్మకం లేదు, నీకీ దేవుడు బాధ్యత తప్ప చెప్పారు చూడు, అందుకు.
మీకు దేవుడు ఉన్నాడో లేడో నాకు అనవసరం, నాకు నా డ్యూటీ ముఖ్యం. ఎస్,
పసుపు గుడ్డ ఎగిరొచ్చిందేంటి? ఓహో, పసుపు గుడ్డ ఎగురొచ్చింది ఇక్కడి నుంచి అనమాట.
ఈ అట్మాస్ఫియర్ చాలా రోజులుగా అబ్జర్వ్ చేస్తున్నాను రా. ఎవరు చేస్తుంటారు ఈ పని?
ఇది ఆ దయ్యాలు రాచోడు గాడి పని ఉంటుంది.
No no, there's no way. వాడు చేసే పర్వర్షన్గా ఉంటాయి. ఇందులో ఏదో ప్లెజెంట్నెస్ ఉందిరా. ఇదిరా, కౌన్ కౌన్ తు కౌన్?
అదండి మరి
అరే మన తెలుగు అమ్మాయిరా, ఎవరు మమ్మంది?
హైదరాబాద్ అండి.
రే నువ్వు కాసేపు ఊరుకో.
హైదరాబాద్ అట్రా.
This is the prohibited area, ఇటు ఎవరు రాకూడదు, అది నీకు తెలుసా?
ఇదంతా శ్రీకృష్ణుడు నడిచిన చోటు. కృష్ణ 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 కృష్ణ, ఇక్కడికి ఎవరైనా రావచ్చు, మీరే ఇలా రాకూడదు.
ఏ
ముందు బూట్లు విప్పండి, ఇలా బూట్లు వేసుకుని రాకూడదు.
వాట్?
అరుపులు తర్వాత రావచ్చు, ముందు బూట్లు విప్పండి.
అదే ఇప్పేస్తున్నాను, ఇప్పిరా ఇప్పి.
చెప్పవయ్యా, విప్పండి. ఇదిగో చూడండి, మిమ్మల్నే. ఇక్కడికి ఎవరిని రావద్దని బోర్డులు పెట్టడం కాదు, వచ్చిన వాళ్ళని పవిత్రంగా ఉండమని బోర్డులు పెట్టండి. ద్వారకా నగరాన్ని తవ్వి తీయడం అనుకోకండి, చూసి తరించరు అనుకోండి. ఇన్ని మరబోట్లు, పెద్ద పెద్ద క్రెయిన్లు అక్కర్లేదండి. 5 రూపాయలు కొబ్బరికాయ కొట్టి, అర్ధ రూపాయి కర్పూర హారతి వెలిగించి, గిన్నెడు వెన్నపెట్టి రారా కృష్ణయ్య అని మనసారా కోరుకోండి. చిటికెన వేలు మీద గోవర్ధనగిరిని తీసుకొచ్చినట్టు లోపల ద్వారకం తెచ్చి మీ ముందు పెడతాడు.
అవును, ఈ విధంగా చేస్తే మన ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్కి పైసా కూడా ఖర్చు ఉండదు
చూడు, this the last warning. ఇంకెప్పుడు ఈ చుట్టుపక్కల కనపడకూడదు, వెళ్ళు.
ఏంటండి ఇది? ఏంటో బాబు, గై గైమంటున్నారు.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఓ 2 రోజులు లీవ్ కావాలరా.
లీవా? అదేం కుదరదు, బెటర్ స్టే.
ఓకే.
A come here Strikey, come here, yeah my boy, come come come.
స్ట్రైకీ బాబు ఎరా, ఈ స్ట్రైకీ నిన్ను చూడగానే నీ చుట్టూ తిరుగుతుంది, డ్యాన్స్ చేస్తుంది, ముద్దులు పెడుతుంది. నేను ఇన్ని సంవత్సరాలుగా నీ ఫ్రెండ్ని కదా, ఒక్కసారైనా నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి కనీసం బౌనైనా మురిగిందా?
రే, దీనికి నువ్వంటే జలసిరా.
జల.
అవునరా, విశ్వాసం అనగానే గుర్తొచ్చేవి రెండు, స్నేహితుడు, కుక్క. అందుకే మీ మధ్య జలసి ఉంది. ఇవాళ అమావాస్య.
అవును.
బ్లాక్ హోల్ ఉంది, బర్ముడా ట్రయాంగిల్ ఉంది, ఉప్పెన్లు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, అగ్నిపర్వతాలు పేలుతున్నాయి. ఈ నేచురల్ కలామిటీస్ అన్ని ఆపాలని మనం చూస్తే మన లైఫ్ అన్యాచురల్ అయిపోద్ది. సచ్
ఏంట్రా సచ్? అలానే చేతులు కట్టుకుని కూర్చుంటే మనిషి గ్రహాల్ని దాటేవాడా? అండర్ వాటర్లో మనకి తెలియని ఏదో ఒక మిస్టరీ ఉంది, అందుకే ఆ కెలామిటీ వస్తుంది. అదేంటో కనుక్కోవాలి.
అది అక్కడేముందో నాకు తెలుసు.
ఏటో
లోపల కృష్ణుడు విష్ణు చక్రం ఉంది. మీరేమో భక్తి భగవంతుడు అనేది లేకుండా ద్వారకేదో సముద్రంలోనే బండరాయి అనుకుని తవ్వకాలు చేస్తుంటే కృష్ణుడికి కోపమొచ్చి మీకు బుద్ధి చెప్పాలని అమావాస్య అమావాస్యకి చక్రం తిప్పి తన మహిమను చూపిస్తున్నాడు. శ్రీకృష్ణ పరంధామ అమాయకుల్ని కాపాడు తండ్రి. రండి.
ఏయ్ నువ్వు ఏంటి ఇలా ఇంట్లోకి వచ్చేటేమిటి?
అది
ఈ గోలేమిటి?
మీ నట్టిల్లు తవ్వి ఇక్కడి నుంచి రత్నాలు తీసుకెళ్ళడానికే రాలేదు. ఈ రోజు కృష్ణాష్టమి. చప్పిడి కుడితిని చప్పబడిపోయిన బ్రహ్మచారణాలకి కాస్త రుచి తినిపిద్దామని ఇవన్నీ వండి తీసుకొచ్చాను.
సూపర్.
రే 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 నేను చెప్పే.
నన్ను ఆపొద్దు, నన్ను ఆపొద్దు. ఆహాహాహా. చక్కెర పొంగలి, చక్కని పొంగలి, దద్దోజనం, ఇది దేవుళ్ళ భోజనం. ఆహా, బూరి నోరూరి
మొత్తం నెయ్యితో చేసినవే అన్నయ్య.
నెయ్యే.
ఏయ్ నువ్వు తెచ్చే వాడు తింటున్నాడు, వచ్చిన పని అయిపోయింది కదా, ఇక నువ్వు వెళ్ళు.
ఏంటండి మీరు ప్రతిదానికి గై గై మని అరుస్తూనే ఉంటారు?
ఇదిగో
కాస్త మెల్లగా అది చెయ్యి ఇది చెయ్యి నవ్వుతూ చెప్పొచ్చు కదా, ఊరికే కేకలేస్తే. అన్నయ్య మొత్తం నువ్వే తినేసి క్యారేజ్ కడగద్దు, రేపు పొద్దు నుంచి నేను కడుగుతాను.
అమ్మా అమ్మా, రేపు వచ్చేటప్పుడు కొత్త క్యారేజీలో పెసరట్టు ఉప్మా ఆ లెవెల్లో ప్లాన్ చేయమ్మా.
అలాగే అలాగే అలాగే. మీ ఆఫీసర్ గారికి ఏం కావాలో కనుక్కో.
అమ్మా, కొంతమంది నోట్లు వేసుకోవడానికి పుట్టారు, కొంతమంది లొట్టలు వేసుకోవడానికి పుట్టారు.
వెళ్ళు.
వెళ్తున్నావండి, ఎందుకు కేకలేస్తారు అసలు? ఏమన్నావని తినమన్నావు అంతేగా.
వివాహ భోజనంబు విందై.
ఏంట్రా మొత్తం నువ్వే తినేస్తున్నావు?
నువ్వే కదా వద్దన్నావు, అడిగానుగా.
వద్దంటే అడగాలరా? ఏంటి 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 అడిగింది? నేను తినేదాకా అడగాలి. అసలు ఆ అమ్మాయి తెచ్చింది నా కోసం. ఏనా స్ట్రైకి? చక్కెర పొంగల్ అదిరిందిరా. కాదురా, అదిరేలా చేసిందిరా.
అది చక్కెర పొంగలి కాదు, దద్దోజనం.
ఆహా
ఇది పులిహోర, అది గారె, ఇది బూరి.
బాగుంది. అరే నువ్వు మళ్ళీ ఇక్కడేం చేస్తావు?
అది కాదండి, అది కాదు, నేను చెప్పాయి.
ఎప్పుడు నువ్వు అసలు ఎప్పుడు వచ్చావు మళ్ళీ?
మీరు ఒకటి తిని ఇంకొక దాన్ని పోగొడుతుంటే వివరాలు చెప్పడానికి వెనకొచ్చాను.
నువ్వు
ఈ బూరి వల్ల మనకు స్వతంత్రం వచ్చింది తెలుసా?
బూరు వల్ల రేయ్
మనం గాంధీ గారి వాళ్ళేమో అనుకున్నాం.
అవునండి, ఒకసారి బ్రిటిష్ దొరికి మన వంటవాడు పూర్ణం బూరెలు చేసి పెట్టాడంట.
అసలు ఏ దారి లేకుండా ఈ బూరిలోకి పూర్ణం ఎలా వెళ్ళిందా అని బ్రిటిష్ దొరికి తల బద్దలు కొట్టుకుని అర్థం కాలేదట. అయ్యో బాబోయ్, ఈ వంటవాడి వంటలోనే ఇంత తెలివి ఉంటే ఇండియా ఎంత డెవలప్ అయిపోయింది, మనల్ని కూడా ఏ బూర్లోనైనా పెట్టి వండేస్తాడేమోనని భయపడి రాత్రికి రాత్రి స్వతంత్రం ఇచ్చి వెళ్ళిపోయాడంట.
<laughs>
అలా మంది పూరి స్వతంత్రం. ఈ విషయం గాంధీ గారు కూడా తెలియదంట. అయ్యో కంగారు పడకండి, మెల్లగా తినండి. ఏమండి, రుక్మిణమ్మ పూజ చేసిన గుడి సముద్రంలోంచి బయటపడిందంట కదా, దాన్ని చూడటానికి పర్మిషన్ ఇవ్వరటగా. నాకు గుడి చూడాలనుంది, అందుకే మీ చుట్టూ తిరుగుతున్నాను. ఒక్కసారి గుడి చూసి నేను మా ఊరికి వెళ్ళిపోతాను. అక్కడికి రేపొద్దున మీరు 6 గంటలకు వెళ్తున్నారటగా.
ఏమిటమ్మా ఏమిటి మాట్లాడేది? నువ్వు వచ్చిన పని ఏమిటి, నువ్వు మాట్లాడేది ఏమిటి? వాడి ప్రోగ్రామ్ గురించి మాట్లాడితే ఏమిటి? వాడు 6ంటికి వెళ్తున్నాడు, నీకెవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
అది
వాడు 5ంటికి వెళ్తున్నాడు.
రే అందుకని
అందుకని అందుకని మీ పర్మిషన్ లెటర్ రాసిస్తే నేను వెళ్ళి చూసేసి వచ్చేస్తానే.
ఏమిటి మాట్లాడేది? అసలు అదేమైనా మామూలు ప్లేస్ అనుకున్నావా? ఎంత సెక్యూరిటీ, అక్కడికి వీడి తప్ప వేరెవరు వెళ్ళడానికి వీల్లేదు. కావాలంటే వీడితే వెళ్ళు.
రే ఏంటి అలాగే
అలాగే మీ పేరు
రే నువ్వు
ఏంటి
వచ్చేస్తాను,
ఉండరా ఉండరా ఉండరా. ఇన్ని తీసుకొచ్చింది కదా, ఏమడిగింది?
తెస్తే సో
గుడికి తీసుకెళ్ళమంది అంతేగా. నువ్వు
అంతే కదా.
ఏంటి
వెళ్ళమ్మా, వాడు వస్తాడు, నువ్వు వెళ్ళు,
అలాగే నేను 4 గంటలకు వచ్చేస్తాను.
ఎక్కడికి వెళ్ళేది?
నేను చూసుకుంటానుగా.
ఏమండి,
ఏయ్ ఏయ్ నువ్వు అక్కడ ఏంటి నువ్వు
ఇదిగో వీడితో నేను మాట్లాడుకుంటాను, నువ్వు వెళ్ళమ్మా.
వద్దు, పొద్దున
మాట్లాడేది?
ఆ
టిఫిన్ కూడా తీసుకొచ్చేస్తాను.
రేయ్
పెసరట్టు ఉప్మా ప్లాన్ చేయమ్మా,
4
నేను చెప్పేది
ఆ పని మీద ఉండు, వెళ్ళు
గంటలకు వచ్చేస్తానే, 4 గంటలకు కరెక్ట్గా
రేయ్
వెళ్ళు. రే
వచ్చేస్తాను.
రేయ్ రేయ్ రేయ్
రే ఉండరా, రే ఊరుకో, ఊరుకోరా. నువ్వు ఎవరినైనా దబాయించుకో, నన్ను మాత్రం దబాయించుకు. ఇవన్నీ ఎవరా తీసుకొస్తారు? విశ్వాసం ఉండాలరా. జొన్న రొట్టెలు తినే వాళ్ళకి వడలు, ఉప్పుడు పిండి తినే వాళ్ళకి ఆవడలు ఎవరా తెస్తారు?
రేయ్
రే నేనేమన్నా నెత్తిని కూర్చోబెట్టి తీసుకెళ్ళమందా? బోట్లో పక్కన కూర్చోబెట్టుకుని గుడికి తీసుకెళ్ళమంది, తీసుకెళ్ళరా.
ఏమండి అండి, నేను ఇంతవరకు సముద్రాన్ని దూరం నుంచి చూశాను కానీ ఇంత దగ్గర నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. ఇలా చూస్తుంటే దిగి నడిచి అనిపిస్తోంది.
హలో హలో హలో, అది రోడ్ కాదు, ఇటు ఇక్కడ నిలబడు.
ఏమండి అండి, ఒక్కసారి అండి, ఒకసారి ప్లీజ్ అండి, చూసి ఇచ్చేస్తాను. కృష్ణ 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 కృష్ణ, గుడి వచ్చేస్తుంది, గుడి వచ్చేస్తుందండి,
సరే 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 వచ్చేస్తున్నా, నువ్వు అది జాగ్రత్త, నా బైనాక్యులర్ జాగ్రత్త.
గుడి వచ్చేస్తుందండి, గుడి వచ్చేస్తుంది.
ఓకే ఓకే.
ఏమండి, మీకు సముద్రానికి చాలా దగ్గర పోలికలున్నాయండి. భయపడే వాళ్ళకి సముద్రం కెరటాలతో భయపడుతూ ఉంటుంది, ఆ ఊ అని మీరు అంటుంటారే అలాగా. అదే అందంగా చూసే వాళ్ళకి భూమి చుట్టూ చుట్టిన నీటి వడ్డానలా.
ఏ పడిపోతావు, ఏ జాగ్రత్త. Okay okay, it's okay it's okay, ఏమవ్వలేదు. ఓకే.
అబ్బా ఎంత బాగుందో ఇది. రుక్మిణమ్మ పూజ చేసిన గుడంట. ఇది చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. చాలా బాగుంది. మీకు నేను జీవితాంతం రుణపడి ఉంటానండి, జీవితాంతం రుణపడి ఉంటాను.
ఏంటిదంతా? పద.
ఏమండి ఏమండి, ఈవిడ ఏ దేవత అండి?
ఏదో దేవత, నాకేం తెలుసు ఏ దేవతో.
ఏ దేవత అయితే ఏంటి, చాలా గొప్ప దేవత. ఏమండి మీరు దండం పెట్టుకోండి. గంట, అయ్యో ఎంత పెద్ద గంట, ఎంత ఎత్తునుంది.
ఆ రోజుల్లో మనుషులు పొడగర్లై ఉంటారు. ఏమండి గంట
అవును గంటే
అందట్లేదండి.
ఎగిరి కొట్టు.
ఎగిరినా అందట్లేదు. ఏమండి ఒక నిమిషం రండి. వచ్చినప్పటి నుంచి మీరు ఏదో పని చేస్తూనే ఉన్నారు. రండి రండి, ఒకసారి గంట కొట్టాలండి.
అరే వస్తున్నా కదా. ఏంటి కొట్టమని చెప్పానుగా, అయితే వెళ్ళిపోదాం పదా.
అందట్లేదని చెప్పానుగా. నేను రాను.
రావా?
నేను గంట కొట్టంది ఇక్కడి నుంచి రానండి. మీరు కావాలంటే నన్ను వదిలేసి వెళ్ళిపోండి.
ఏంటి ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు మీరు నన్ను కొంచెం ఎత్తుకోవాలండి.
ఇప్పుడు నేను నిన్ను ఎత్తుకోవాలి.
కరెక్ట్ అండి, ఎంత కరెక్ట్గా చెప్పారండి. ఏమండి మీరు నన్ను ఒకసారి ఎత్తుకుంటే మిమ్మల్ని ముట్టుకోకుండా మీ భుజం ఎక్కి నేను గంట కొట్టేస్తాను. ఓకే?
నువ్వు ఎక్కుతావు, నువ్వు కొడతావు, మరి నా పరిస్థితి ఏంటి?
ఏంటండి ఏంటి అసలు ఏంటి?
ఏంటండి ఏంటి ఏంటండి ఏంటి ఏంటి నువ్వు అసలు ఇప్పుడు ఎవరిని చూస్తే?
అది నేను చెప్పే చూస్తే తప్పే ఉందండి. మీరు ఎత్తుకుంటారు, నేను గంట కొడతాను, అంతే కదండి. భలే వారండి, మిమ్మల్ని ఏమో అనుకున్నాను. ఎత్తుకోండి
అదే
ఇటు. కృష్ణ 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 కృష్ణ.
వస్తున్నా
ఓ ప్రేమ హృదయ వీణ నీవమ్మా ప్రాణమా.
ఓ ప్రేమ నుదుటి మీద కావమ్మా కుంకుమ.
పసుపు పూల వెన్నెల పసిడి హంస కన్నెల చేరుమా చైత్రమా స్నేహమా. ఓ ప్రేమ హృదయ వీణ నీవమ్మా ప్రాణమా.
అసలెందుకే ఆ అమృతమే అనురాగముతో నువ్వు నవ్వితే రతి సుందరిలా దరి చేరితే.
చెలరేగిపోయే యవ్వనమే మగ కోరికతో మాటాడితే కొస చూపులతో తాకితే.
నేను నేను ఆని తేలి సోలిపోని
ఏది ఏమి కానీ ఏకమౌవని.
రామరి నా చెలి. ఓ ప్రేమ హృదయ వీణ నీవమ్మా ప్రాణమా. షహనాయి మోగే కోవెలలో శశికాంతులతో నన్ను చేరుకు, గృహదేవతవై ఒడి చేర్చుకు.
రతనాలు పండే నీ జతలో సుఖశాంతులతో శృతి చేసుకో, ప్రియలాహిరిలో ఏలుకో.
లోకమందులేని హాయి అందుకోని
కోటి జన్మలన్నీ తోడు ఉండని.
రామరి నా చెలి. ఓ ప్రేమ హృదయ వీణ నీవమ్మా ప్రాణమా.
ఓ ప్రేమ నుదుటి మీద కావమ్మా కుంకుమ.
పసుపు పూల వెన్నెల, పసిడి హంస కన్నెల, చేరుమా చైత్రమా స్నేహమా.
ఒకటా రెండా మూడా ఏ సహిరా కొబ్బరి కోలా నా లా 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 లా. ఒకటా రెండా మూడా ఏ సహిరా కొబ్బరి కోలా, నా కల్లోకొస్తే కాంచన్మాల, ఒళ్ళోకొస్తే వైజయంతి మాల. సోకు.